ఎక్కువగా కష్టపడిపోకుండా, చేతులు ఇల్లు మురికి చేసుకోకుండా నీట్గా వర్మీ కంపోస్ట్ ఎలాగో ఈజీగా చూపిస్తాను. ఇది నేను ముందు తయారు చేసుకున్నది అయిపోవచ్చింది. ఇంకో 10 డేస్ అయితే ఇంకా పూర్తిగా పొడి పొడిగా అయిపోతుంది. నేను దీనిలో అప్పుడే మేము తిన్న మామిడికాయ విత్తనం పెట్టాను. చెట్టు వచ్చాక మీకు వీడియో తీసి చూపిస్తాను. ఈ తొట్టిని నేను ఒక ప్లేట్లో పెడతాను, ఎందుకంటే దీని మీద రోజు నీళ్ళు చల్లుతూ ఉంటానన్నమాట. ఆ నీళ్లు కిందకి దిగుతాయి ప్లేట్లోకి. ఆ నీళ్ళను కూడా వేస్ట్ చేయకుండా, అవి కూడా బలమే కదా, ఈ వేస్ట్లోంచి వచ్చిన నీళ్ళు కదా, ఆ నీళ్లు తీసి ప్రతిరోజు చెట్లకి చల్లుతూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను మీకు ఈజీగా వెర్మి కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ తొట్టులో కింద ఫస్ట్ మట్టేసాను. మట్టేసేసి మా కిచెన్లో రోజు వేస్ట్ అంతా దీనిలో వేస్తూ వస్తున్నాను అనమాట. వేస్ట్ అంటే ఆకుకూరల కాడలు, ఫ్రూట్స్ తొక్కలు, వెజిటేబుల్స్ తొక్కలు, దేవుడి నుంచి తీసేసిన ఎండు పువ్వులు, ఆకులు అలాంటివన్నీ ఉంటాయి కదా, అవే వేస్తాను. కిచెన్ వేస్ట్ వేసేయమన్నారు కదా అని చెప్పేసి కిచెన్లో మిగిలిన అన్నం కూరలు వేసేకంటే ఓన్లీ ఫ్రూట్స్ తొక్కలు, వెజిటేబుల్స్ తొక్కలు మాత్రమే వేసుకుంటుండండి. అవన్నీ రోజు వేసి ఆ తొట్టి నిండిన తర్వాత దాని మీద కొంచెం మట్టి పోసేస్తాను. అది రోజు నీళ్ళు చల్లుతూ ఉంటే కొంచెం సింక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ దానిలో కొంత కిచెన్ వేస్ట్ వేసుకోవాలి. మళ్ళీ దాని మీద కొంచెం మట్టి వేసుకొని నీళ్ళు చల్లుతూ ఉండాలి. అలా పూర్తిగా అయిపోయిన తర్వాత ఆ తొట్టిలో ఇంకా నేను తీయనమాట. ఏ తొట్టికి ఆ తొట్టి తయారు చేసేసుకొని దానిలో మొక్కలు పెట్టేసేసుకుంటూ ఉంటానన్నమాట. మట్టి అంతా పొడి పొడిగా చెట్లు బాగా వచ్చేస్తాయి.